ఫ్రెండ్స్, కొంతమందిని చూస్తే చాలా బాధేస్తుందండి. లేడీస్ అండి ఇలా పెళ్లి చేసుకొని ఇంట్లోనే బంధిస్తారనమాట. అది భర్తలే హింసిస్తూ ఉంటారు, చిత్రహింసలు పెడుతూ ఉంటారు. అంటే పెద్దవాళ్ళు చెప్తుంటారు కండి కదండి, అంటే ఒకసారి పెళ్లి చేసుకుంటే ఇంకా చచ్చిన బ్రతికినా ఇంకా వాడితోనే అని చెప్తుంటారు కదా. సో అది కరెక్టే అవ్వచ్చు, అది కావచ్చు. కాకపోతే ఏంటంటే మనసు ఆత్మగౌరవం అనేది, మనస్సాక్షి ఆత్మసాక్షి అని ఉంటుంది కదండి, ప్రతి ఒక్కరికి ఉంటుంది కదా. అది బాయ్స్ ఏంది గర్ల్స్ ఏంది ఎవరికైనా ఉంటుంది కదా, చిన్న పెద్ద అని లేదు కదా. సో మనస్సాక్షిని చంపుకొని ఏ పని కూడా చేయకూడదు కదండి. అది తప్పు చేయకుండా ఉంటే చాలు. ఇప్పుడు సరే పెళ్లి చేసుకున్నాము, పెళ్లి చేసుకుంటే ఇంకా అతని దగ్గరే చచ్చిపోవాలని ఏముందండి? అది మనకంటూ మనసు లేదా? మనుషులు కాదండి లేడీస్. లేడీస్ అయితే మాత్రం ఒక భర్త దగ్గరే, భర్త ఎలాంటి వాడైనా సరే పని చేసినా చేయకపోయినా, బాగా చూసుకున్నా లేకపోయినా, ఎంత చిత్రహింసలు పెట్టినా భరిస్తూ అక్కడ చావాలి అని ఎక్కడైనా రాసి పెట్టిందా అండి? నాకు అర్థం కాదు. అలా స్వతంత్రంగా సింగిల్గా బ బతికితే తప్పేముందండి? ఇప్పుడు సరే, ఇప్పుడు ఒక లేడీ అలా చేస్తుందండి, భరిస్తారండి? అలా ఊరుకుంటారా? ఊరుకోరు కదా. ఇలాంటిది అలాంటిది అని చెప్తూ నిందలు వేస్తారు. కానీ ఆడది మాత్రం ఎందుకండి ఒక కాలు కింద చెప్పులాగా ఉండాలి? అంటే తనకంటూ మనసు ఉండదా? తనకంటూ గోల్స్ ఉండవా? తను ఏమీ చేయలేదా బయటికి వెళ్ళి? ఆడదంటే చాలా చులకనగా చూస్తారండి. ఎందుకో తెలీదు, చాలా చులకనగా చూస్తారు. సమాజము కూడా, ఇంట్లో ఉన్న వాళ్ళందరూ కూడా అలాగే చూస్తారు. ఎందుకు ఏం సాధించలేరు? ఒకసారి ఫ్రీగా వదిలేసి చూడండి, ఏం సాధిస్తుందో లేదో చూ మీకు అర్థమవుతుంది కదా. అప్పుడు అంటే ఏమి చూడకుండా అంటే నేర్చుకోగలదండి ఒకసారి వదిలేస్తే. ఇప్పుడు ఎగ్జాంపుల్ మీకు చెప్తానండి. ఒక ఎవరైనా సరే, ఒక పిచ్చుక కానీ జంతువులు కానీ ఏవైనా సరే, అవి ఒక తల్లి అంటే బిడ్డకు జన్మనిచ్చిన తర్వాత, జంతువుల్లో పక్షుల్లో జన్మనిచ్చిన తర్వాత కొన్ని రోజులు మట్టుకే వాటి వెంట ఉంచుకుంటాయి. తర్వాత చిన్నప్పుడే వదిలేస్తాయి వాటిని. ఎందుకంటే వాటి వాటిపైన వా ఇంకా తల్లిపైన ఆధారపడకుండా వాటికి అవే బతకగలిగేలా వాటిని వదిలేస్తాయి అన్నమాట. అవే నేర్చుకుంటాయి. చిన్న చిన్నగా పిట్టలైతే చిన్న చిన్నగా రెక్కల్ని విడుచుకుంటుంది, తెరుచుకొని అది ఎగిరేలాగా ట్రై చేస్తుంది. ట్రై చేసి ట్రై చేసి ఆ ఎగిరి వెళ్ళిపోతుంది. తన ఆహారం తనే తెచ్చుకొని తింటుంది కదా. సో మనుషులు కూడా అంతే కదండి. మనుషులకి ఏంటంటే కొంచెం లేట్ అవుతుంది పెంచ పెంచడానికి. ఇంకా లేడీ కదా, మీరు ఉండాలి, ఇక్కడే ఉండాలి, మా దగ్గరే ఉండాలి, ఒక భర్త కాలు కింద చెప్పులాగా అని చూస్తే ఎలాగండి? భార్య కూడా మనసు ఉంటుంది కదండి. ఒకవేళ చేసుకున్న భార్య ప్రవర్తన బాగాలేకపోతే అప్పుడు మందలించండి, శిక్షించండి, మా మారేలా చేయండి, తప్పు లేదు. అంతేగాని అన్ని సరిగా ఉండి బాగుండే మనిషిని ఎలా చిత్రహింసలు పెట్టి కట్నమను లేకపోతే ఇంకా ఏదేదో వేధింపులు వేధించి అలా నరకయాతన పెడతారండి చాలామంది. పాపం కొంతమంది అయితే వాళ్ళకు బయటకు వచ్చి బతకలేక అండి ఇంట్లోనే నలిగిపోతున్నారండి. అంటే.